Hi, let's pack today's order. ఈరోజైతే మనకి 3 శారీస్ అయితే వచ్చాయి. సింపుల్ కుచ్చులే, ఏం హెవీ కుచ్చులు అయితే కాదు. ఈసారి మనకు వచ్చిన శారీస్ కలర్ కాంబినేషన్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ శారీ ఫస్ట్ది అయితే పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉండింది. ఇది రేర్ కాంబినేషన్. దీనికి మనం ఈ శారీకి అయితే మనం ప్లెయిన్ కుచ్చులు అయితే వేసేసాము. Sari colour combination purple and గ్రీన్గా ఉండింది. కుచ్చులు వేసేటప్పుడు దూరం నుంచి చూస్తే రెండు కలర్స్ ఒకటేలాగా అనిపించింది. అయినా పర్లేదు, ఇంకా కస్టమర్స్ ఇష్టం అనమాట. ఇలా అయితే నీట్గా బ్యాక్స్ ఫోల్డింగ్ చేసేసి పెట్టేసాం. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇటుక పొడి కలర్ అంటాం కదా, దానితో పాటు రెడ్ అంటే మరూన్ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట శారీ. ఈ శారీ కొంగు పార్ట్ అయితే డార్క్ రెడ్లో ఉండింది, బాడీ పార్ట్ అంతా ఎర్రమట్టి కలర్ అనమాట. అండ్ బార్డర్ అయితే మనకి పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ అనమాట. ఇది ఆల్రెడీ లేయర్స్ లేయర్స్లాగా ఫోల్డింగ్స్ అలాగే ఉన్నాయన్నమాట. అంటే ఓపెన్ చేసిన తర్వాత ఏమాత్రం నలగలేదు. సో బాక్స్ ఫోల్డింగ్ నీట్గా అయితే వచ్చేసింది. అవి మడతలు అనేటివి పట్టుకొని నీట్గా బాక్స్లో ఎలా అయితే ప్యాక్ చేసినారో సేమ్ అలాగే వచ్చేసింది అనమాట. దీనికి ఫోల్డింగ్ చూడండి ఎంత నీట్గా ఉండిందో. నెక్స్ట్ వచ్చేసి ఇది కమలా షాపింగ్ మాల్ అనే దాంట్లో తీసుకున్నారనమాట వాళ్ళు శారీస్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అనమాట. దీనికి వచ్చేసి వాళ్ళు హాఫ్ హాఫ్ ఏమన్నారనమాట. అంటే హాఫ్ గోల్డ్ కలర్ కనిపిస్తుంది, హాఫ్ పర్పుల్ కలర్ కనిపిస్తుంది. ఇది బీడ్స్ కుచ్చు, ఇందాక వేసినది బీడ్స్ కుచ్చే, కాకపోతే వి షేప్ అనమాట. ఇప్పుడు ఇది సింగిల్ బీడ్ కలర్ అనమాట. ఇది మనకి తక్కువ రేటే, అది మనకు కూడా తక్కువ రేటే. ఇది కూడా సేమ్ లాగే బాక్స్ ఫోల్డింగ్ అయితే చేసేసి నీట్గా ప్యాక్ చేసేసాం. వాళ్ళైతే మనకు బాక్సెస్ అయితే ఇవ్వలేదు. సో వాళ్ళు ఇచ్చిన బ్యాగ్లో అయితే నీట్గా ప్యాక్ చేసేసి పెట్టేసామన్నమాట. కస్టమర్స్ రేపు వచ్చి అవి తీసుకెళ్ళిపోతారనమాట. ఇంతకీ నేను వేసే శారీ కుచ్చులు ఎలా ఉన్నాయో చెప్పడం లేదు, మీరు చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అన్నట్టు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? Follow for more. Thank you.